అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీగా ఉండే అద్భుతమైన ఒక పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు, మేము సంపాదిస్తున్నాం కానీ మా ఇంట్లో ధనం నిలబట్టలేదండి, సంపాదించిన డబ్బంతా కూడా, అంటే మేము ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం కానీ రెండు లక్షల ఖర్చు అనేది పడిపోతుంది. అలానే మాకు ఆస్తులు సడన్గా కొన్ని గొడవల వల్ల, అది కుటుంబం గొడవల వల్ల కావచ్చండి, అప్పుల వల్ల కానివ్వండి, అమ్ముకోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఇటు చూస్తేనేమో సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి తగ్గిపోతున్నాయండి. మేము భగవంతుడిని ఏది కోరుకున్నా కానీ మాకు ఏది అవ్వటం లేదండి అని ఇలా అంటున్నారు. ఇంకొంతమంది అనుకోండి, మేము చాలా పరిహారాలు చేస్తున్నాము కానీ మేము ఏ పరిహారం చేసినా కానీ మాకు సరైన ఫలితాలు రావటం లేదండి. ఇంకా మరి కొంతమంది మా భార్య కానీ మా భర్త కానీ అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, మా పిల్లలు కూడా అలిగి వెళ్ళిపోయారండి, వాళ్ళు తిరిగి ఇంటికి రావాలండి, దానికోసం ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని ఈ విధంగా కొంతమంది అడుగుతున్నారు. అసలు ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయనేది ముందు మనం తెలుసుకుందామండి. కాస్త తెలుసుకొని పరిహారం ఎలా చేయాలనేది చూద్దాము. దానివల్ల మీరు పరిహారం చేసేటప్పుడు ఒక నమ్మకం వస్తుంది మీకు, ఒక పరిపూర్ణమైన నమ్మకంతో మీరు చేస్తారు, మంచి ఫలితాలు ఉంటాయి. అప్పుడు ఈ సమస్యలు ఎందుకు వస్తాయంటే మన జాతకంలో శని భగవానుడు, రాహువు వీళ్ళిద్దరూ కూడా నీచంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే వేరే గ్రహాలతో వీరు నీచ స్థితిలో ఉన్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీటికి సంబంధించిన పరిహారాలు లాల్ కితాబులో చాలానే ఉన్నాయండి. వీటి గురించి ఈ పరిహారాన్ని మీరు చేసినప్పుడు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఒక నమ్మకంతో మానసికంగా మీరు చేయండి, మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. అయితే మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఉంటే ఎన్నో సమస్యలకి మీరు పరిహారాలు అడుగుతున్నారు కదా ఈ మధ్యన, మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి అక్కడ చెప్పిన ఆ పరిహారంలో భాగంగా పదార్థము, సమయము, చేసే విధానము అన్నీ మీకు వీలైతే తప్పకుండా అలాంటి పరిహారాన్ని మీరు ఎంచుకుని ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మీ ఫలితాల్ని, మీ యొక్క మార్పుల్ని. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మీకు సరిగ్గా అర్థం కాదండి, మళ్ళీ చేసుకునే టైంకి చాలా డౌట్స్ వచ్చేస్తాయి, తికమక పడిపోతారు, సరిగ్గా చేసుకోలేరు. దానివల్ల చూసుకుంటే ఫలితాలు అయితే ఉండవండి. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్ళిపోతాం మనం ఇప్పుడు. ఈ పరిహారం చేయడం వల్ల కలిగే లాభాలేంటో చెప్తానండి. మీకు ధనం, సంపద, గౌరవ మర్యాదలు, మనసులో ఉన్న కోరికన్న కోరికలు నెరవేరుతాయి. అలానే ఇంట్లో నుంచి మీ పిల్లలు కానీ, భర్త కానీ, భార్య కానీ అలిగి వాళ్ళు వెళ్ళినప్పుడు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ మీ మీద చెడు దృష్టి కానీ నరదృష్టితో కానీ మీరు బాధపడుతుంటే ఇది ఒక రక్షణ కవచంలో మీ మీద పనిచేస్తుంది. ధనానికి సంబంధించి అంటే ధన సంపాదన విషయంలో మీకు అవి పెరగడానికి అంటే డబ్బు పెరగడానికి మీ మనసు సరైన మార్గంలోకి తీసుకువెళుతుంది. ఎందుకంటే రాహువు శని భగవానుడు నీచంలో ఉన్నప్పుడు, జాతకంలో వారి ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఏ పని చేసినా కానీ సఫలత అనేది రాదండి. సాధించలేం, ఏది కూడా విజయం సాధించలేం. ఇలాంటి తాంత్రిక పరిహారాలు మీరు చేసేటప్పుడు నమ్మకం విశ్వాసంతో చేయాలండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇక్కడ చెప్తాను. నల్ల నువ్వులు కావాలండి. అలానే నల్లటి దారం కూడా అవసరం ఉంటుంది. ఇంకా నల్లటి క్లాతు, అలానే కొంత చిల్లర కావాలండి. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారైతే నెలసరి టైంలో మాత్రం మీరు చేయకండి. మిగతా ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. కొంతమందికి ఇలాంటి నల్లటి నువ్వులు, నల్లటి క్లాత్ ఇలాంటివి చూసినప్పుడు చేయాలంటే భయం వేస్తుంది కొందరికి. అలాంటి భయాలు పెట్టుకోకుండా చేయండి. భయం ఉంటే చేయకండి మీరు. ఎందుకంటే అలాంటి స్థితి మీకుండి మీరు చేస్తే ఫలితం రాదు. భయం లేకుండా ఈ పరిహారం మీరు చేసుకోండి, మీ సమస్యలు తీరిపోతాయి, మీ జీవితం మారుతుంది. నా జీవితం మారుతుంది అని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున సాయంత్రం చేయాలి. శనివారం రోజున సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత చేయాలండి. మీరు ఒక రెండు అడుగుల నల్లటి దారం తీసుకోండి. ఈ దారం తీసుకున్నారు కదండి, దీన్ని డబల్ చేయండి ఈ విధంగా. ఇలా మీరు చక్కగా డబల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా దూర దూరంగా కాస్త మీరు తొమ్మిది ముడులు వేయాలి. ఈ దారానికి తొమ్మిది ముడులు వేయండి. ఈ ముడులు వేసేటప్పుడు మీ మనసులో ఎటువంటి కోరికనైనా సరే మీరు కోరుకోవచ్చు. అంటే అది ఎలాంటి కోరిక అంటే ధనానికి సంబంధించి కోరిక కానీ, లేదంటే మీ ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని కోరుకోవచ్చు. మీ మనసులో ఎటువంటి కోరికైనా సరే అది ధర్మబద్ధమైంది కోరుకోండి. గ్రహాల్లో శని భగవానుడు, రాహు మనకు అనుకూలంగా ఉంటే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు మీరు కోరుకోండి. ఇలా మీరు తొమ్మిది ముడులు వేయాలి. అలా మీరు ముడులు వేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు మామూలుగా ఒక బౌల్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో ఈ దారం ఉంది కదండి, దీన్ని దీంట్లో పెట్టండి. తర్వాత మీరు రూపాయి కాయిన్స్ కానీ లేదంటే టూ రూపీ కాయిన్స్ కానీ ఏవైనా సరే ఒక తొమ్మిది కాయిన్స్ తీసుకోండి. ఈ బౌల్ ఈ దారం పెట్టి ఈ దారం మీద ఈ తొమ్మిది కాయిన్స్ని ఈ విధంగా పెట్టండి, ఈ రకంగా పెట్టండి. తర్వాత ఈ నల్ల నువ్వులు ఉన్నాయి కదండి, ఈ మాత్రం సరిపోతాయండి. ఈ నల్ల నువ్వులు కూడా ఈ దారం మీద ఈ రూపాయి కాయిన్స్ పెట్టారు కదండి, వాటి మీద ఈ నల్ల నువ్వులు పోయండి. మీరు శనివారం సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక ఆ రోజు రాత్రి మొత్తం కూడా మీ పూజా మందిరంలో ఈ గిన్నెను పెట్టి ఉంచండి అక్కడ. ఇక తర్వాత రెండవ రోజున అంటే ఉదయం మీరు చక్కగా నిద్ర లేవండి. రెండవ రోజు ఆదివారం రోజున లేచి స్నానం చేసుకొని ఇక దీంట్లో ఉన్న ఈ కాయిన్స్ వీటన్నిటిని కూడా మీరు బయటకు తీయండి. కాయిన్స్ని మాత్రమే బయటకు తీయండి, బయట పెట్టేయండి.
తర్వాత దీంట్లో ఉన్న నల్లటి దారాన్ని తీసి, ఇందాక మనం చెప్పుకున్నాం కదండి ఒక నల్లటి క్లాత్ అవసరం ఉంటుందని, ఆ నల్లటి క్లాత్ని ఈ విధంగా చక్కగా పెట్టండి. పెట్టేసి ఈ నల్లటి క్లాత్లో ఈ నల్లటి దారాన్ని ముడులు వేసిన ఈ నల్లటి దారాన్ని పెట్టండి. తర్వాత ఈ నువ్వులు ఉన్నాయి కదండి, వీటిని దాంట్లో పోసేసి మూటగా కట్టేయండి. మీరు ఆదివారం రోజు ఉదయం పూట ఈ విధంగా స్నానం చేసుకున్న తర్వాత చేయండి. ఈ విధంగా మీరు మూట కట్టిన తర్వాత మీ పూజా మందిరంలో మళ్ళీ ఈ మూటని అక్కడే ఉంచండి. అంటే ఆదివారం రోజున ఉదయం పూట ఈ విధంగా మూట కట్టిన తర్వాత మీ పూజా మందిరంలో ఒక తొమ్మిది రోజుల పాటు అక్కడే ఉంచండి ఈ మూటని. ఇక చిల్లర కాయిన్స్ ఉన్నాయి కదండి, బయటికి తీశారు కదా, ఆ చిల్లర కాయిన్స్ని మీరు ఎవరైనా భిక్షాటం చేసేవారు ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి. అది కుదరని పని అయితే మీరు దేవాలయం హుండీలో వేసేయండి ఈ చిల్లరని. మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే కనుక ఆ హుండీలో వేసేయండి. తొమ్మిది రోజుల పాటు మీ పూజా మందిరంలో ఈ మూటను ఉంచారు కదండి, ఆ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఈ మూటలో ఉన్న ఈ దారాన్ని బయట పెట్టండి. ఇక ఈ మూటలో నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వుల్ని ఆ క్లాత్లో అలానే ఉంచి మూటగా కట్టేయండి. ఇక తర్వాత మీకు దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళండి. అక్కడున్న శనీశ్వరుడి యొక్క విగ్రహం దగ్గర ఈ నువ్వుల మూటను పెట్టేయండి. దారం మాత్రం మన దగ్గర మన ఇంట్లోనే ఉంటుంది, కానీ నువ్వులను మాత్రం ఆ మూటలో కట్టేసి శనీశ్వరుడి యొక్క విగ్రహం దగ్గర పెట్టేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. అలా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ దారం ఉంది కదండి, ఇంట్లో పెట్టిన ఈ దారం ఉంది కదా, నల్లటి దారం, దాన్ని మీ ఎడమ చేతికి కట్టుకోండి. అంటే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు మాత్రమే తొమ్మిది రోజుల తర్వాత మీరు ఈ విధంగా చక్కగా కట్టుకోవాలి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే చేసుకోవాలి. మీ ఎడమ చేతికి కట్టుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. ఇలా చేతికి కట్టుకున్న ఆ దారాన్ని మీరు ఒక నెల రోజుల పాటు మీ చేతికి అలానే ఉంచుకోండి. నెల రోజులు అయిపోయిన తర్వాత మీ సమస్య తగ్గకపోతే మళ్ళీ చేయండి. సమస్య తగ్గితే చేయనవసరం లేదండి. సమస్య తగ్గకపోతేనే మళ్ళీ చేయండి. దీన్ని కట్టుకోవడం వల్ల మీ మనసులో ఉన్న మీ కోరిక నెరవేరుతుంది. దిష్టి దోషం తగలదు. ధన సంపాదన విషయంలో మీకు అడ్డంకులు వస్తే ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మీకు ధన మార్గాలు ఏర్పడతాయి. మీ కుటుంబ సభ్యులు అలిగి వెళ్ళిపోతే వాళ్ళు తిరిగి మీ దగ్గరకు వస్తారు. అలానే సమాజంలో గౌరవ మర్యాదలు మీకు పెరుగుతాయండి. ఈ దారం మీకు ఒక రక్షణగా పనిచేస్తుంది. ఈ దారాన్ని మీరు ఒక నెల రోజుల పాటు మీ చేతికి కట్టుకోండి. అలా నెల రోజులు అయిపోయిన తర్వాత ఈ దారాన్ని తీసి ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. మీ యొక్క తీవ్రత సమస్యను బట్టి మీరు ఒక తొమ్మిది సార్లు చేయించండి. అంటే నెలకు ఒకసారి చేసుకుంటూ ఆ రకంగా మీరు తొమ్మిది సార్లు చేయండి. జాతకంలో రాహువు కానీ శని కానీ నీచ స్థితిలో ఉన్నప్పుడు భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటామండి.
ఎందుకంటే అది అనుభవించిన వారికి తెలుస్తుంది. కోరిక తీరనంత వరకు ఈ పరిహారాలు చేయండి. కోరిక తీరితే కనుక చేయనవసరం లేదండి. కాబట్టి తప్పకుండా మీ కోరిక నెరవేరేంత వరకు, మీ సమస్యలు తీరిపోయే వరకు ఈ పరిహారం చేయండి. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే కాలం సహకరించేంత వరకు మనం చేయాలి. పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీకున్న కోరికలు, సమస్యలు తీరుతాయి. తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా పరిపూర్ణమైన మనసుతో చేయండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడాలి అంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.